తిరుప్పావై మొదటి పాసురము. మార్గళిத் తింగల్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடிந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார் நந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மே நிச்சங்கன் கதிர்மதி எம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పొగళప్పడిందేలోరెంబావాయ్. భావము: భగవంతుని పొందదలిచిన వెంటనే అనుకూలమైన మార్గశీర్షమాసము లభించిందే. పైగా నిండు చంద్రుడు, చల్లని కాంతులీను మంచి రోజులు. కృష్ణ విరహము తీరా వ్రతము ఆడదలిచిన వారందరూ రండి. సుందరాభరణదారునులై గోసంపద గోవింద గుణ సంపదలు అనుక్షణము పెరుగుచుండెడి గోకులమందు ఆ సంపదలతో తొలతూగు బాలికలారా, ఇట్లు చేయబోవు మనకు వాడి అయిన బల్లెమును దాల్చి కుమారుణ్ణి రక్షించడానికి హింసలు కూడా చేయ వెనుకాడని నందగోపుని యొక్క నమ్రుడైన పుత్రుడు సౌందర్యముతో విప్పారిన కళ్ళారగించు యశోదమ్మకు సింహ కిషోరమైన నల్లని మేఘము వంటి మేను, ఎర్రతామరల వంటి నేత్రాలు, ప్రియులకు చల్లని చంద్రుని వలె, శత్రువులకు తీక్షణమైన సూర్యుని వలె తోచు దివ్య ముఖమండలము కల నారాయణుడే. అతనినే తప్ప ఇతరము కోరని మనకే పరై అను పేరుగల ఒక వాద్య విశేషమును అనుగ్రహించును. ఇది కని లోకులందరూ సంతోషించున్నట్లుగా ఈ వ్రతమును ఆచరింతుము రండి. ఈ పాసురము యొక్క విశేషార్థం ఏమిటంటే, ఓ చెలియలారా, ఏమి భాగ్యం మనది! మంచి పనులే చేయాలనుకుంటే అన్నీ చక్కగా కలిసి వస్తాయి. మార్గశీర్ష మాసము వెన్నెల చంద్రుడుండే మంచి రోజులు, నందవ్రజమున సంపద పొందిన గొల్లపడుచులారా, భగవదనుభవ స్నానము ఆచరించు కోరిక చాలు, అది ఏ అర్హత. ఆ కోరిక తీర్చు స్వామి మన నందగోపుడను ఆచార్యునికి అధీనుడై కుమారుని వలె పెరుగుచున్నాడు. యశోదమ్మ ముద్దుల లేతసింహమై విహరించుచున్నాడు. నీలమేఘ శ్యాముడు ప్రేమనిండిన నేత్ర యుగళికల మన స్వామి సాక్షాత్తు నారాయణుడే. ప్రేమించిన మన కోరికలను ఈడేర్చువాడు. రండి, వ్రతమునకు సిద్ధం కండి అంటూ గోదాదేవి గోపికలకు వివరించింది. మనిషిలోని దైవీ శక్తులు మేల్కొనే కాలము ఉత్తరాయణ పుణ్యకాలం. దానికి ముందున్న మాసము మార్గశీర్ష మాసం, బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. సత్కార్యముల గురించి ఆలోచించే సాత్విక సమయం బ్రహ్మముహూర్తం. ఏడాదిలో జన్మను చరితార్థం చేసుకునే పనులకు అనువైన నెల మార్గశీర్షం.
పాడి పంట ఈ నెలలోనే చేతికొచ్చేటట్లుగా జ్ఞానసస్యాన్ని, ప్రేమ పంటను కూడా పొందించే నెల ఈ మార్గశీర్షం. కనుకనే మాసానాం మార్గశీర్షోహం అని, నేనే మార్గశీర్షమాస ప్రతిపాద్యుడినని భగవద్గీతలో భగవానుడు పలికాడు. కోరినవన్నీ తాను ఇస్తానన్నాడు. మనిషికి సుఖ సాధనాలుగా కర్మ, జ్ఞాన, భక్తి లాంటి సాధనాలెన్నో ఉన్నాయి. అవన్నీ భగవానుడి మీద ఆధారపడ్డవే. భగవానుడినే సాధనముగా అవలంబించిన వారికి ఇతర సాధనాలతో పని లేదు. ఫలప్రాప్తికి లోటు కూడా లేదు. పురుషార్థ ప్రాప్తికి ఆలస్యమూ లేదు. అంటే అన్ని మార్గాల కంటే శిరస్థానీయమైన మార్గము భగవానుడు. అతడే మార్గశీర్షము. అతణ్ణి ఆశ్రయించడం సులభము, సుకరము అని చెప్పేదే మార్గశీర్ష వ్రతము. ఇదే ఉపనిషత్తులు బోధించిన ఉత్తమ రహస్యం. ఓం అనే అక్షరం వేదసారం. ఇదే ధనస్సు. ఇందు సంధించవలసిన శరీరము జీవుడు. పరమానంద స్వరూపుడకు సర్వేశ్వరుడే లక్ష్యము. ఇతర సాధనాలు వదిలి ఆ బ్రహ్మయే సాధనమనే విశ్వాసంతో ఉన్నవారికి నిత్యానంద ప్రాప్తి ఖాయమని తెలిపిన ఉపనిషద్బోధ ఆండాళ్ తిరుప్పావై ద్వారా చిన్నారి గోపికల శ్రీవ్రతముగా లోకానికి అందింది. కనుక ధనుర్మాస క్రతువని అంటారు. భగవంతుడు గురువు చూపే దయను తప్ప మరేమీ ఎరుగునివాడు. భగవానుడు సూర్యుని వలె తీక్ష్ణమైనవాడు. అతని అనుగ్రహాన్ని తెలుపు ఆచార్యుడు చంద్రుని వలె చల్లటివాడు. మానవునిలో జ్ఞానసస్యాలు పండించి బ్రహ్మానందాన్ని పొందించే చంద్రుడు ఆచార్యుడే. ఆచార్యుని వద్ద లొంగి ఉండే పరమాత్మ ఆచార్యుని మంత్రోపదేశం ద్వారా శిష్యుని హృదయరామంలో స్వేచ్ఛా సంచారములు చేస్తూ తన వైభవమంతటితో వీనిని లోకపూజ్యునిగా తీర్చిదిద్దుతాడు. ఇట్టి స్థితి పొందడానికి జాతి, కుల, మత, లింగ, వయో తారతమ్యాలేవి అడ్డురావు. కోరిక ఒక్కటే చాలు. నీరాడపోదు వీర్ పొందాలనే కోరికయే గొప్ప యోగ్యత సుమా అంటూ ఈ ధనుర్మాస వ్రత ఫలితాన్ని తెలిపి, ఎవరు అర్హులో తెలిపి ఫలింపచేసేదెవరో మొదటి గాథలో వివరించింది మన ఆండాళ్ తల్లి.